క్రీస్తునందున్న ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున షాలేం ప్రార్థనా మందిరం తరపున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు తెలియజేస్తున్నాము. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం ప్రియులరా. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుతున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలైనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? కాబట్టి అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుందువా? లేదా దేవుని అనుగ్రహము మారుమనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును, మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. క్రీస్తునందున ప్రియులరా, మనము దేవుని పిల్లలుగా ఎవరికి కూడా తీర్పు తీర్చకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది ప్రియులరా. మరి మనం ఎప్పుడు కూడా తీర్పు తీర్చకూడదు. వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అని చెప్పేసి మనం అనేక సార్లు మన యొక్క నోటి మాటలతో తప్పిదాలు చేసి ఉంటున్నాము. కాబట్టి మనము యేసు ప్రభు రక్తంతో కడగబడదాం ప్రియులరా. క్షమించమని కోరుకుందాం, సరి చేసుకుందాం, దేవుని చిత్తాన్ని చేసేవారుగా ఉందాం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి మరి ఎప్పుడు కూడా మన యొక్క మనస్సాక్షిని దేవుని ఎదుట సరైనదిగా కనపడినట్లుగా సమ్మతిపరుచుకుందాం ప్రియులరా. మరి మనం ఏదైనా సరే నిరుత్తరులమై ఉన్నాం, జవాబు చెప్పలేం దేవుని ఎదుట. కాబట్టి దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నామో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఎందుకు తీర్పు తీర్చుకొనుచున్నావు? నీవే నేరస్తుడు అవుతున్నావు. ఎందుకంటే అట్టి కార్యములను చేయువారి మీద దేవుని తీర్పు ఉన్నది. అంత మాత్రమే కాకుండా మరి నీవు కూడా అట్టి కార్యములనే చేస్తూ నువ్వు ఇతరులను మరి తీర్పు తీర్చుతున్నావు కదా. అందుకోసమై నీవు దేవుని ఎదుట నిలబడలేవు. కాబట్టి నీవు న్యాయవంతుడుగా జీవిస్తూ సత్యమును ప్రేమిస్తూ జీవిస్తున్నట్లయితే మనము ఇతరులకు న్యాయం తీర్చడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క సమయం కోసం వేచి చూద్దాము, దేవుని చిత్తాన్ని చూద్దాము, దేవుని యందు ఆనందిస్తాము, దేవుని కొరకు జీవిస్తాము, దేవుని కార్యాభివృద్ధి యందు స్థిరులమై కదలని వారమై ముందుకు సాగుదాము. తీర్పు తీర్చే విషయంలో వెనకంజ వేద్దాము. కాబట్టి క్రీస్తునందున ప్రియులారా, మరి అట్టి కార్యములు చేయవారి మీద దేవుని యొక్క తీర్పు సత్యం అనుసరించినదే అని ఎరుగుదాము. కాబట్టి సత్య ప్రకారంగా దేవుడు తీర్పు తీరుస్తాడు ప్రియులారా. అట్టి కార్యములు చేయవారికి తీర్పు దేవుడే తీరుస్తాడు. కాబట్టి అట్లా నువ్వు కూడా తీర్పు తీరిస్తే నువ్వు దేవుని తీర్పు నుంచి తప్పించుకుందువా అని చెప్పేసి దేవుడు నిన్ను ఈ యొక్క సమయంలో హెచ్చరిక చేస్తున్నాడు ప్రియులారా. దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు ప్రేరేపిస్తున్నదని ఎరగవలసినటువంటి వాడవుగా ఉన్నావు. మరి ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? కాబట్టి ఆయన అనుగ్రహ ఐశ్వర్యం కలిగినటువంటి దేవుడు, సహనం కలిగినటువంటి దేవుడు, దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు. కాబట్టి వారి యొక్క మార్పును కోరి ఆయన కార్యం జరిగించడానికి ఆలస్యము చేర్చి ఉండవచ్చు. కాబట్టి నువ్వు తీర్పు తీర్చకూడదని హెచ్చరిక చేయబడుతున్నావు. నీ హృదయ కాఠిన్యము, నీ కాఠిన్యమును మార్పు నందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. కాబట్టి మనకు మనమే ఉగ్రతను సమకూర్చుకొనకుండా దేవుని యొక్క న్యాయమైనటువంటి తీర్పు బయలుపరచబడే దినం ఒకటి ఉందని ఎరిగి మరి హృదయ కాఠిన్యాన్ని మానుకొని హృదయం రాతి గుండెను తొలగించమని అడిగి మాంస హృదయం దయచేయమని అడిగితే దేవుడు మాంస హృదయాన్ని అనుగ్రహిస్తాడు ప్రియులారా. కాబట్టి దేవుని చిత్తానుసారంగా దేవుని యొక్క ఆజ్ఞల మార్గమున స్వస్థత బుద్ధి కలిగి అనేకులను ప్రేమిస్తూ, విశ్వాసులను ప్రేమిస్తూ, అవిశ్వాసులను కూడా చేరదీస్తూ మరి దేవుని చిత్త ప్రకారంగా దేవుని యొక్క పరలోక ప్రేమ సామ్రాజ్యంలోనికి అందరినీ నడిపించే వారినిగా దేవుడు మనల్ని అందరినీ కూడా తన యొక్క దయా సంకల్పం చొప్పున వాడుకొని నడిపించునుగాక. దేవుడు తన మాటలు దీవించునుగాక. Amen. Hallelujah. God bless you all abundantly.